హలో చిట్టి చేతులు, welcome back to Chitti Cheyyi vlogs. ఇంట్లోనే హెల్తీగా గోధుమ పిండితో మసాలా పాస్తా ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏంటి చూసేద్దామా? చూసే ముందు
Like, share and subscribe to Chitti Cheyyi vlogs.
First గోధుమ పిండి తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ సాఫ్ట్గా కలుపుకోవాలి. కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. అట్లా కలుపుకుంటూ ఒక ముద్దలాగా ఫామ్ చేసుకొని సాఫ్ట్గా కలుపుకోవాలి. కొంచెం సేపు ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్లో ఆయిల్ ఆర్ బటర్ తీసుకొని ఇప్పుడు మిర్చి కొన్ని కొన్ని ఉల్లిగడ్డలు తీసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఎట్లా అంటే కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేసరికి వచ్చే వరకు అట్లా కొంచెం చేసుకున్న తర్వాత టొమాటోస్ తీసుకోవాలి. అంటే మీరు క్వాంటిటీని బట్టి తీసుకోవాలి, మీరు ఎంత చేసుకోవాలనుకుంటే అంత. ఆ తర్వాత కొంచెం సేపు స్టీమ్ చేసి మ్యాష్ అవుతుంది అనుకున్నప్పుడు బంద్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని దాన్ని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పిండిని తీసుకున్నాం కదా, ఆ పాస్తా షేప్ మన ఇష్టం ఉన్నట్టు చేసుకోవచ్చు. నేనైతే ఇట్లా గవ్వల్లాగా చేసుకుంటున్నా. గవ్వల టిప్ ఏంటంటే గవ్వలు చేయడానికి పీట లేదు అనుకున్న వాళ్ళు ఇట్లా చేసుకోవచ్చు. నేను స్ప్రింగ్ టైప్ పాస్తా చేసుకుందాం అనుకున్నా కాబట్టి ఇట్లా చేస్తున్నా, లేదంటే వేరేలా కూడా చేసుకోవచ్చు. చూడండి, కొంచెం ప్లేట్లో పిండి వేసుకోవాలి, ఎందుకంటే అంటుకోకుండా ఉంటుంది. వాటిపైన వేసుకోవాలి, అంటుకోకుండా ఈజీగా ఉంటుంది. ఒక బౌల్లో వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత అది మరిగిన తర్వాత కొంచెం చిన్నగా వేసి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది హైలో పెట్టేసుకోవాలి, లేదంటే అప్పుడు వేసేటప్పుడే పొంగడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు హైలో పెట్టేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అది అంటుకోకుండా ఉన్నప్పుడు ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత మిక్సీకి పట్టుకోమని చెప్పిన కదా, ఇట్లా స్మూత్గా అయిన తర్వాత బంద్ చేసుకోవాలి మిక్సీ. అదే ప్యాన్లో ఆయిల్ ఆర్ బటర్ తీసుకొని మీకు నచ్చిన వెజ్జెస్ తీసుకోవచ్చు. నేను ఇక్కడ క్యాప్సికమ్, క్యారెట్ తీసుకుంటున్నా, బీట్రూట్ కూడా తీసుకోవచ్చు. సన్నగా కట్ చేసుకోవాలి, ఇట్లా పొడవుగా కట్ చేసుకున్న తర్వాత అవి ఫ్రై అయ్యి ఆయిల్ తేలిన తర్వాత ఆ ప్యూరీ, టొమాటో ప్యూరీని వేసేసుకొని పచ్చిగా పోయే వరకు కలుపుకోవాలి. పచ్చి వాసన పచ్చి టేస్ట్ పోయిన తర్వాత లెమన్ పిండేసుకొని తగినంత కారం, మీ స్పైసీగా తినాలనుకుంటే కారం ఎక్కువ వేసుకోండి, తగినంత ఉప్పు వేసుకొని పచ్చి వాసన పచ్చి టేస్ట్ పోయే వరకు కలుపుకొని ఆయిల్ తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పాస్తా వేసేసుకోవాలి. పాస్తా ఉడికిందా లేదా అనేసి ఫోక్తో కానీ నైఫ్తో కానీ ఒకసారి అట్లా ప్రెస్ చేస్తూ ఉంటే, లేదంటే అంటుకోకుండా ఉంటే పాస్తా ఉడికినట్టే.
ఆ తర్వాత కొంచెం ఆ పేస్ట్లో వేసి కొంచెం సేపు కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ స్టీమ్కి వదిలేస్తే యమ్మీ యమ్మీ పాస్తా రెడీ. ఎంత యమ్మీగా, ఎంత అట్లా చాలా యమ్మీగా ఉంది కదా. దాన్ని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసేసుకొని మీకు నచ్చినట్టు నచ్చిన వాళ్ళకి పెడితే ఎంత హెల్తీగా, పిల్లలకైతే ఎంత, ఇప్పుడు బయట అంటే మైదా కాబట్టి అది హెల్దీ కాదు, కాకపోతే ఇది హెల్దీగా చాలా యమ్మీగా ఉంది. సబ్స్క్రైబ్.